ఈ మున్సిపాలిటీ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. టీఆర్ఎస్ పార్టీలో వారు ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది. తండ్రిని పక్కన పెట్టే ఆలోచనలో కొడుకు, కొడుకును పక్కన పెట్టే ఆలోచనలో బావ, వీళ్ళిద్దరిని అధిగమించాలని మరి కవితమ్మ. ఈ పోరు ఇంకొక 10 సంవత్సరాలు నడుస్తుంది. ఈలోపు సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందించే ప్రయత్నంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం దిశ దశ అన్ని రంగాల్లో ముందు తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సమిష్టిగా కేబినెట్ మంత్రులందరూ శ్రమిస్తా ఉన్నారు. అహర్నిశలు అనుభవం, సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేబినెట్లో ఉన్నారు. ప్రతి సామాజిక వర్గాన్ని కాపాడుకునే మరి విధంగా ఈరోజు రాష్ట్ర పాలన ముందుకు పోతా ఉంది. తప్పకుండా కేంద్రం కూడా ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రభుత్వ ఆస్తుల్ని కొంతమంది చేతిలో పెట్టే ఆలోచనలో ఉంది. అంబానీ చేతిలో ఆస్తుల్ని ఏ విధంగా అయితే ఈస్ట్ ఇండియా కంపెనీ లిమిటెడ్ ని ఆ రోజు బ్రిటిషర్స్ ఏ విధంగా అయితే స్లోగా బలోపేతం చేసుకున్నారో, ఈరోజు బ్రిటిష్ జనతా పార్టీ ఈరోజు మరి ఆదాని అంబానీని బలోపేతం చేసి మళ్ళీ పెత్తందారి వ్యవస్థను దేశంలో తీసుకొచ్చే విధంగా, పేదల నడ్డి విరిచే విధంగా అటు మరి ఉత్తర భారతదేశంలో ఇప్పటికే దళితుల మీద, వెనుకబడిన కులాల మీద దాడులు చేస్తూ వారి ఆధిపత్యాన్ని చాటుకునే ప్రయత్నంలో బీజేపీ, అదేవిధంగా కుటుంబ ఆధిపత్యం చూపించుకునే ప్రయత్నంలో టీఆర్ఎస్. ఈ కుమ్ములాటలో ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ప్రజలు రేపు భవిష్యత్తులో సమసమానత్వం రావాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీతోనే, రాహుల్ గాంధీ, మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మరి అందరం కృషి చేద్దాం. అదేవిధంగా మా మీడియా మిత్రులందరూ కూడా మీరంతా మరి వెనుకబడిన సామాజిక వర్గాల నుండి వచ్చిన వారే. దయచేసి మరి నా వృత్తిని కూడా పక్కన పెట్టి ఈ నియోజకవర్గంలో ఒక మంచి పాలనను స్వేచ్ఛాపూరితంగా, నిస్వార్థంగా, ఎలాంటి మరి అవినీతి రహితంగా, అదేవిధంగా ఏ కొంతమంది చేతుల్లో పాలన పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన లేకుండా మరి అందరికీ అందుబాటులో, అందరికీ మరి అన్ని రకాల సమస్యలు పరిష్కరించుకుంటూ ముందు సాగుతూ ఉన్నాం. సమిష్టిగా మా నాయకత్వం పనిచేస్తూ ఉంది. అందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇదే విధంగా నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లలో కావచ్చు, కళ్యాణ లక్ష్మిలో కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఉద్యోగాల అవకాశాలు కావచ్చు, దేంట్లో కూడా మరి ప్రజల దగ్గర నుండి మరి ఏది ఆశించకుండా మరి సంక్షేమ పథకాలు ప్రజలకు గెలవబోతున్నాం. కానీ మెజారిటీ మన ఎమ్మెల్యే ఎన్నికల్లో వచ్చిన మెజారిటీని అధిగమించి మరి దాన్ని అధిగమించే ప్రయత్నంలో అందరూ కార్యకర్తలు కష్టపడాలని, మా మీడియా మిత్రులు సహకరించాలని, మరి కుదిరితే ఈ మధ్యలో మళ్ళీ ఒకసారి మీడియా మిత్రులతో మళ్ళీ చర్చించే అవకాశం, తప్పకుండా అవకాశం తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నా. Thank you.
అన్నలు.